Bhadradri Kothagudem జిల్లా కొత్తగూడెం క్లబ్లో జిల్లా యువజన ఉత్సవాలను కలెక్టర్ ప్రారంభించారు. యువత దేశానికి సంపద అని, సన్మార్గంలో పయనిస్తే అభివృద్ధిలో కీలకమవుతుందని కలెక్టర్ జితేష్ వి పాటిల్ అన్నారు. స్వామి వివేకానంద మార్గాన్ని ఎంచుకొని కొమరం భీం స్ఫూర్తితో ముందుకు సాగితే ఉన్నత స్థానాలను అధిరోహించగలరని కలెక్టర్ సూచించారు. విద్యతో పాటు సాంస్కృతిక క్రీడల్లో రాణించాలని కోరారు. జిల్లాలో యువత అధికంగా ఉందని, చెడు మార్గం కాకుండా సరైన దారిలో పయనిస్తే వ్యక్తిగతంగా దేశానికి సంపద సృష్టించే మహోన్నత వ్యక్తులుగా అభివృద్ధి చెందుతారని కలెక్టర్ సూచించారు.
చేయాలంటే యూతే చేయాలి. అండ్ యువత పోయే జనరేషన్ ఏం చేస్తుందంటే, మేము అప్పుడు ఇట్లా చేసేది అట్లా చేసేది, కానీ వీళ్ళు ఇంకా ఏం చేయట్లేదు అట్లా ఫీలింగ్లో ఉంటారు. కానీ మనం ఆ భారం వహిస్తూ ఇంకా మనం దేశానికి ఎట్లా పనికి వస్తామో దాని గురించి ఆలోచించుకుంటూ ముందుకు పోవాలి. ఇది ఏదో గొప్ప మాటలు చెప్పడానికి కాదు, ఇదే మాటలు స్వామి వివేకానంద అప్పటి నుంచి చెప్పారు. సో కొంత కాంటెక్స్ట్ మనం.